అండి, ప్రీవియస్ గవర్నమెంట్ చూశారు కదా, జగన్మోహన్ రెడ్డి పరిపాలన, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, ఎలా అనిపిస్తుంది?
కూటమి ప్రభుత్వం బాగానే ఉందండి. జగన్మోహన్ రెడ్డి దౌర్ చేసినటువంటి అరాచకాలు అవన్నీ కూడా ఇప్పుడు ఫుల్ స్టాప్ చే పెట్టడానికి ఈ కూటమిలో చంద్రబాబు నాయుడు గారు అనుభవజ్ఞుడు ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. అదే బీజేపీ కూడా కేంద్ర సపోర్ట్ ఉండటం వల్ల మనకి ప్రజలందరూ కూడా మరి దుష్ట పాలన పోయింది, మన మంచి పాలన వచ్చిందనేది కూడా అనుకుంటున్నారు. ఆ విధంగా ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు నాయుడు గారు అనుభవజ్ఞుడైనటువంటి నాయకుడు, ఆయన వల్ల కూడా బాగా పరిపాలన బాగుందనేది కూడా అందరూ ప్రజలు కోరుకుంటున్నారు సార్.
ఈ డెబ్బై ఐదు రోజుల పరిపాలన మీకు ఎలా అనిపిస్తుంది? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని కొన్ని పనులు జరిగినాయి కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
డెబ్బై ఐదు రోజులు అంటే ఇప్పుడు డెబ్బై ఐదు రోజుల్లోనే అనేది పూర్తిగా అన్నీ జరగవు. కానీ ఏంటంటే ప్రజెంట్ ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో స్టెప్ బై స్టెప్ ముందుకెళ్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు రాజధానిలో కూడా పనులు స్టార్ట్ అయ్యి జంగిలి క్లియరెన్స్ అనేది కూడా చేస్తున్నారు. అక్కడ రా అమరావతి రాజధానిలో ఉన్న ప్రజలు కూడా సంతోషం వెల్లబుస్తున్నారు. అదేవిధంగా రాష్ట్రం మొత్తం కూడా ఈ చంద్రబాబు గారి పరిపాలనలో అందరికి కూడా న్యాయం జరిగిద్ది అనేది అందరూ కూడా ఆశాభావంతో మరి అందరూ బాగా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు చాలామంది ఏమంటున్నారంటే అభివృద్ధి అనేది వెనకబడే ఉంది కదా, అమరావతి ముందుకెళ్ళిద్దని అది ఒక నమ్మకం లేదు కదా ఎవరి మీద, ప్రజలు ఏ గవర్నమెంట్ వచ్చినా అమరావతి డౌన్లోనే ఉంటుంది అంటున్నారు కదా. నిజంగా వెళ్ళిద్ది అంటారు అమరావతి? ఎన్ని సంవత్సరాలు కంప్లీట్ అయ్యింది? వీళ్ళు పది సంవత్సరాలు తీసుకుంటారంటారు, చంద్రబాబు నాయుడు వస్తే ఫాస్ట్గా వెళ్ళిద్ది అంటారు కదా. ఏదైనా అభివృద్ధి అనేది ఎలా ఉండబోతుంది?
చంద్రబాబు నాయుడు గారు వస్తే ఖచ్చితంగా అయిద్దనేది ఎందుకంటే నమ్మకం. గతంలో చంద్రబాబు నాయుడు గారు మా ప్ర ఐదు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా పరిపాలన సాగిస్తున్నారు. ఎందుకంటే తర్వాత వచ్చే ముఖ్యమంత్రి గారు కూడా ఎవరైనా అంతే కంటిన్యూ చేస్తారని చెప్పి అనుకోవడం జరిగింది. ఇప్పుడే ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారే కేర్ తీసుకొని ముందు ముఖ్యంగా రాజధాని అనేది పూర్తిగా కూడా ఆయన వంతు అనేది చేయటానికి కంకణం బద్దుడై ఉన్నారు. ఆయన మీద అనేది ప్రజలు ఎందుకంటే నలభై మూడు వేల ఎకరాలు ఆ రోజు స్వచ్ఛందంగా ఇచ్చారు. ఆ ప్రజల మటుకి ఆయన మీద నమ్మకం అనేది పూర్తిగా ఉంది. మరి ఆ నమ్మకాన్ని చంద్రబాబు నాయుడు గారు దాదాపు నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అనుభవజ్ఞ నాయకుడు కాబట్టి తప్పకుండా చేస్తాడు చంద్రబాబు నాయుడు అనేది ఖచ్చితంగా ఆంధ్ర ప్రజలు మరి కోరుకుంటున్నారు. ఆయన ఆయన చేస్తాడు గ్యారెంటీగా. ఈ ఐదు సంవత్సరాలు ఏం కాదు, పది సంవత్సరాలు అయినా కానీ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా పది పదిహేను సంవత్సరాలు కూటమి ప్రభుత్వం కంటిన్యూగా ప్రజలు కూడా ఇదే ప్రభుత్వానికి మనం పట్టంగా కడితే మన రా మన రాష్ట్రం అనేది మరి ప్రపంచ రాష్ట్రాలు ప్రపంచ దేశాలు కూడా మన రాష్ట్రం ముందంజలో ఉంటుంది. మరి అది ప్రజలు కూడా అదే విధంగా చేసుకోవాలనేది మనం అందరం కలిసి చేసుకుంటే ముఖ్యంగా మన రాజధాని బాగా డెవలప్ అయ్యేది మన ఆలోచన.